ప్రజలకు దేశానికి సేవ చేయడంలో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఎప్పుడూ ముందుంటుంది అని పిఠాపురం ఆర్ఎస్ఎస్ ప్రముఖ్ రామచంద్రరావు తెలిపారు. పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయం ఆవరణలో ఆర్ఎస్ఎస్ పిఠాపురం శాఖ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ యూనిఫారాలను రామచంద్రరావు శ్రీపాద లక్ష్మణరావు చేతుల మీదుగా కార్యకర్తలకు అందించారు. ఈ కార్యక్రమంలో కొండేపూడి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
100 సంవత్సరాలు పూర్తయితున్న సందర్భంగా శతాబ్ది ఉత్సవాలు చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ అనేటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి సేవా సంస్థగా గుర్తింపబడినటువంటి ఆర్ఎస్ఎస్ అనేటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం 100 సంవత్సరాలు పూర్తి చేసుకునేటువంటి సందర్భంలో ఈ రోజున స్వయం సేవకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఒకే మాట, ఒకే బాట, ఒకే జాతి, ఒకే దేశం, అదేవిధంగా ఒకే రకమైనటువంటి యూనిఫారం వేసుకోవాలి, గణవేష్ వేసుకోవాలనే సందర్భంతో ఇవాళ గణవేష్ భాగాన్ని మన పిఠాపురం, కాకినాడ జిల్లా పిఠాపురంలో అమ్మకానికి కలవు. కాబట్టి కొనుక్కునేటువంటి కార్యకర్తలందరూ కూడా ఇక్కడ మనం ఉండేటువంటి సూర్యోదయ గ్రంథాలయానికి ఈ నెంబర్కి కూడా సంప్రదించవచ్చు. అదేవిధంగా ఈ రోజున ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా తమ వంతు వారు కర్తవ్యంగా కనీసం ఇద్దరి చేతనే గణవేష్ కొనిపించి మన సంఘ అభిమానులుగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో అందరం కూడా భాగస్వామ్యం కావాలి. రేపు రాబోయేటువంటి విజయదశమి ఉత్సవం ఇక్కడ ఉండేటువంటి ఆదిత్య కాలేజీలో జరుగుతుంది, ఆదిత్య స్కూల్లో జరుగుతుంది. దానికి సుమారు 1000 మందితో ఈ కార్యక్రమం జరపాలని, అలాగే ఈ గణవేష్ పూర్ణ గణవేష్ వేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా పదసంచలనంతో కార్యక్రమం చేసి హిందుత్వ భావంతో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కలపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.